హలో హాయ్ అండి, welcome to Bakthi home 450 ఛానల్కి తిరిగి స్వాగతం. ఈ రోజైతే ఒక మంచి ఒడిబియ్యం సాంగ్తో మీ ముందుకైతే వచ్చాను. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను అందరూ సపోర్ట్ చేశారని కోరుకుంటున్నాను. ఈ పాట మీకు అందరికీ తెలిసినట్లయితే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఈ పాట నేను ఫర్ ఎగ్జాంపుల్ మా ఆయన పేరు మీద, నా పేరు మీద అయితే పాడాను. మీరు వడ్డించేటప్పుడు వాళ్ళ పేర్ల మీద ఈ పాట అయితే పాడుకోవాలి. ఇక పాటలోకి అయితే వెళ్ళిపోదాము. ములుకా గొట్టాము నిండా ముత్యాలు పోసి ఎవరిలా పంపినాడే వన్నెల సుతుడు. ములుకా గొట్టాము నిండా ముత్యాలు పోసి ఎవరిలా పంపినాడే వన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభ భవాని రమ్మని పంపినాడు రాజు మహేషు. పగడి గొట్టాము నిండా పైసలు పోసి ఎవరిలా పంపినాడే వన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభ భవాని ఎవరిలా పంపినాడే రాజు మహేషు. పట్టు చీరాలు తెచ్చి పెట్టెల పెట్టినా ఎవరిలా పంపినాడే వన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభ భవాని రమ్మని పంపినాడు రాజు మహేషు. పట్టు రవికాలు తెచ్చి పెట్టెల పెట్టినా ఎవరిలా పంపినాడే వెన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభ భవాని రమ్మని పంపినాడు రాజు మహేషు. మనసు నిండా అంత ప్రేమను ఉంచి ఎవరిలా పంపినాడే వన్నెల సుతుడు. రాఘవుల బిడ్డనంట రంభ భవాని రమ్మని పంపినాడు రాజు మహేషు. ఇంతేనండి. ఈ పాట అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎవరికైనా ఒడిబియ్యం ఒడినించేటప్పుడు ఈ పాట అయితే పాడతారని అనుకుంటున్నాను. మీకు ఈ పాట అయితే నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతేనండి, బాయ్. మళ్ళీ రేపు కలుసుకుందాం.